నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. కాళేశ్వర నివేదిక నేడు బహిర్గతం అవుతుంది. శాసనసభలో ప్రవేశపెడుతుంది ఈరోజు ప్రభుత్వం. బ్యారేజీల వైఫల్యానికి కారకులు, కారణాలని వివరిస్తుంది రేవంత్ రెడ్డి గారి సర్కార్. తదుపరి చర్యలపై విధాన ప్రకటన, సిట్ ఏర్పాటుకు అవకాశం అనేది కూడా తెలుస్తుంది. ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో అవకతవకలు జరిగినాయా లేదా అనేది వాళ్ళు ఇచ్చిన నివేదిక అనేది ఇప్పుడు ఈరోజు అసెంబ్లీలో ప్రవేశపెడతారు. ఈ అసెంబ్లీలో ప్రవేశపెడితే దీనికి కారకులు ఎవరు, ఏమి అనేది కూడా ముఖ్యంగా చూసుకుంటే మనకు హరి కేసీఆర్ గారు, హరీష్ రావు గారు ముందు బయటపడతారు. ఎందుకంటే కేటీఆర్ గారు సీఎంగా, హరీష్ రావు గారు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నారు. వాళ్ళిద్దరిదే మెయిన్ అవుతారు. ఈ కాళేశ్వరంలో అవకతవకలు జరిగినాయా లేదా, ఈ నివేదిక ఏమిచ్చింది, దీని పరిస్థితి ఏమిటి అనేది కూడా మనకు అసెంబ్లీలో తెలుస్తుంది. ఈ అసెంబ్లీలో ఈ కాళేశ్వరంలో జరిగిన గందరగోళాలు అన్నీ బయటపడతాయనే విషయంలో ముందే తెలుసుకున్న కేటీఆర్, మన హరీష్ రావు గారు, కేసీఆర్ గారు ఏం చేశారంటే కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళి అక్కడ ఏం చెప్తున్నారు ఏమంటే, కోర్టులో పిటిషన్ వేశారు వాళ్ళు. ఏమిరంటే ఈ కాళేశ్వరం నివేదిక వచ్చిన దాంట్లో విషయాలు బయటపడినా మా మీద ఎలాంటి చర్యలు తీసుకోకూడదు అనేది కేసీఆర్ గారు, హరీష్ రావు గారు కోర్టుకు వెళ్ళారు. ఎట్లా వెళ్ళారు ఏమనేది ఒకసారి మనం చూసుకుంటే, వాళ్ళు ఏం చెప్తున్నారంటే హరీష్ రావు గారు, కేసీఆర్ గారు అసెంబ్లీలో చర్చించిన మాపై ఎలాంటి చర్యలు తీసుకోకూడదు, కాళేశ్వరం పేరుతో రాజకీయ కక్ష తీర్చుకునే కుట్ర, ఈ అంశ ఈ అంశంపై న్యాయస్థానం తేల్చే వరకు కాళేశ్వరం నివేదికను సస్పెండ్ చేయండి అని హైకోర్టులో కేసీఆర్ గారు, హరీష్ రావు గారు మధ్యంతర దరఖాస్తు చేసుకున్నారండి. ఏమని, అసెంబ్లీలో చర్చించినా మా మాపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దు అని చెప్తున్నారు. అంటే హరీష్ రావు గారి మీద కానీ కేసీఆర్ గారి మీద కానీ చర్చ చర్య తీసుకోకూడదు, కాళేశ్వరం ప్రాజెక్టులు అవకతవకలు జరిగినా కూడా మాపై ఎలాంటి చర్యలు తీసుకోకూడదు అనేది వాళ్ళు మధ్యంతర ఉత్తర్వుల కోసం హైకోర్టుకు వేశారు. ఇంకా ఏం వేసి చేసినారంటే చూడండి, వీళ్ళు కాళేశ్వరం ప్రాజెక్టులో ఏం అవకతవకలు జరగలేదంటారు, ఏమీ లేదంటారు. అయినా మళ్ళీ కోర్టులో పిటిషన్ వేస్తారు ఏమని, మాపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దు. కానీ మీటింగుల్లో చూస్తే కాళేశ్వరంలో ఏమీ జరగలేదు, అంతా కాంగ్రెస్ కుట్ర, రేవంత్ రెడ్డి గారు మా మీద ఖర్చు పెడుతున్నారు, దీంట్లో ఏమీ జరగలేదంటారు. కానీ మళ్ళీ కమిషన్ వస్తుందంటే భయపడతారు.
చూడండి, కాళేశ్వరం ప్రాజెక్టు లక్ష కోట్ల ప్రాజెక్టు, తెలంగాణ ప్రజల కోసం కట్టిన ఈ ప్రాజెక్టులో అవకతవకలు జరిగినాయి అనేది నిజం, అందరికీ తెలుసు. ఎందుకంటే దాంట్లో పనిచేసిన ఇంజనీర్లే వెయ్యి కోట్ల వరకు అవినీతికి పాల్పడారు. ఇంకా చూసుకుంటే ప్రాజెక్టులలో ఎంత జరిగినాయి కావచ్చు, పిల్లర్లు కుంగిపోవడం, ఎన్ని జరిగినాయి మనం చూడలేదా? అన్నీ చేశారు. దీని మీద కేటీ కేసీఆర్ గారు, హరీష్ రావు గారు హైకోర్టులో పిటిషన్ వేసినారు. ఏమని? మధ్యంతర దరఖాస్తులు చేసుకున్నారు. ఏమని? అసెంబ్లీలో చర్చించినా మాపై ఎలాంటి చర్యలు తీసుకోకూడదు, కాళేశ్వరం పేరుతో రాజకీయ కక్ష తీరుస్తుంది కాబట్టి ఈ కాళేశ్వర నివేదికను సస్పెండ్ చేయండి అంటున్నారు వాళ్ళు కోర్టు కేసి. కాళేశ్వర కమిషన్ నివేదికపై అసెంబ్లీలో చర్చించిన తక్షణం ఎలాంటి చర్యలు తీసుకోకుండా రాష్ట్ర ప్రభుత్వాన్ని అడ్డుకోవాలని విజ్ఞప్తి చేస్తూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, ఆయన హయాంలో నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసిన హరీష్ రావు శనివారం మరోసారి హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టులో ఇప్పటికే రిట్ పిటిషన్లు పెండింగ్లో ఉన్న నేపథ్యంలో వాటిపై తుది తీర్పు చూడండి శనివారం వేశారు. తుది తీర్పు వెలువడే వరకు ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోకుండా స్టే ఇవ్వాలని కోరారు. చూడండి ఏం చెప్పారు? కాళేశ్వరం ప్రాజెక్టును సస్పెండ్ చేయండి, మా పైన రాజకీయ కక్ష జరుగుతుంది కాబట్టి మా పైన ఎలాంటి చర్యలు తీసుకోకుండా స్టే ఇవ్వండి అనేది కూడా మన హరీష్ రావు గారు, కేసీఆర్ గారు హైకోర్టుకు మధ్యంతర ఉత్తర్వులు మధ్యంతర ఉత్తర్వులు వేశారు. చూడండి, కాళేశ్వరం అవకతవకలపై జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదిక అక్రమని commission of enquiry act section eight B eight C కింద తమకు నోటీసు ఇవ్వకుండా తమ ప్రతిష్ట దెబ్బతీసేలా కమిషన్ నిర్ధారణలు చేసిందని, సదర్ కమిషన్ నివేదికను కొట్టేయాలని కోరుతూ ఇప్పటికే కేసీఆర్, హరీష్లు హైకోర్టులో రెండు వేర్వేరు పిటిషన్లు దాఖలు చేశారు. కమిషన్ నివేదిక అసెంబ్లీ ఎదుట ఉంచి చర్చించే వరకు ఎలాంటి చర్యలు తీసుకోబోమని ప్రభుత్వం చెప్పడంతో వారిద్దరి పిటిషన్లపై హైకోర్టు ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేదు. కమిషన్ నివేదికపై అసెంబ్లీలో చర్చించిన తర్వాత ప్రభుత్వం తమపై చర్యలు తీసుకునే అవకాశం ఉందని, అసెంబ్లీలో చర్చించిన తర్వాత కూడా తమపై ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ తాజాగా శనివారం కేసీఆర్, హరీష్లు మధ్యంతర దరఖాస్తులు చేసుకున్నారు. చూడండి, ఇంతకుముందు ఏమో చెప్పారు, కాళేశ్వరంలో ఏమీ జరగలేదు, అవకతవకలు జరగలేదు, కాంగ్రెస్ పార్టీ ఏమని. ఇంతకుముందు ఇప్పుడే కోర్టులో వేశారు ఏమని, మా మీద చర్యలు ఏమీ తీసుకోవద్దని చెప్పారు. దాని కోర్టు ఏమనింది, కోర్టుకు ప్రభుత్వం చెప్పింది. దాని మీద చర్చ జరిగినంత వరకు మేము ఎలాంటి చర్యలు తీసుకోమని చెప్పారు. దాని కోర్టు ఓకే అని. ఇప్పుడు ఏం చేశారు? చర్చ జరిగిన తర్వాత కూడా మా మీద ఎలాంటి ఉత్త ఎలాంటి ఎలాంటి చర్యలు తీసుకోకూడదని మళ్ళీ హరీష్ రావు, కేసీఆర్ గారు నివేదిక ఇచ్చారు. కోర్టులో మధ్యంతర మధ్యంతరం పిటిషన్ వేశారు. అంటే ఏమని, దాంట్లో అవకతవకలు జరిగినా ఏం పట్టించుకోకూడదు, మమ్మల్ని ఏం చేయకూడదు అనేది వాళ్ళిద్దరి బాధ్యత. కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవకతవకలు మళ్ళీ ఎవరు కారణం? ముఖ్యమంత్రిగా కే కేసీఆర్ గారికి, అప్పుడు నీటిపారుదల శాఖ మంత్రిగా హరీష్ రావు గారికి ఏ సంబంధం లేదనే, మళ్ళీ దాంట్లో అవకతవకలు జరగకపోతే మీరు ఎందుకు మధ్య కోర్టులకు వెళ్తున్నారనేది కూడా ప్రజలు కూడా ఆలోచిస్తున్నారనేది కూడా తెలుస్తుంది. ఇంకా చూస్తే ప్రభుత్వం తమపై అసెంబ్లీలో చర్చించిన తర్వాత ప్రభుత్వం తమపై చర్యలు తీసుకునే అవకాశం ఉందని, అసెంబ్లీలో చర్చించిన తర్వాత కూడా తమపై ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ తాజాగా శనివారం కేసీఆర్, హరీష్లు మధ్యంతర దరఖాస్తులు చేశారు. చూడండి, శాసనసభలో చర్చించిన తర్వాత చర్యలు తీసుకున్నామని ప్రభుత్వం చెప్పే ప్రమాదం ఉందని, అసెంబ్లీలో చర్చించదామని కారణం అడ్డం పెట్టుకొని రాజకీయ కక్ష తీర్చుకోవాలని పిటిషన్లు కీర్తి ప్రతిష్టలను, పేరు ప్రఖ్యాతలను దెబ్బతీయాలని చూస్తున్నారని ఆరోపించారు. Section eight B, section eight C కింద నోటీస్ ఇవ్వకుండా వెలువరిచిన కమిషన్ నివేదిక అక్రమని, సదరు అక్రమ నివేదిక ఆధారంగా ప్రభుత్వం దురుద్దేశంతో వ్యవహరిస్తుందని ఆరోపించారు. అసెంబ్లీలో చర్చించ చర్చించాం కాబట్టే చర్యలు చర్యలు తీసుకున్నామని ప్రభుత్వం సమర్థించుకునే అవకాశం ఉందని, అలా చేస్తే తిరిగి పూరించలేని విధంగా తమకు నష్టం జరుగుతుందని పిటిషన్లు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ అత్యవసర పరిస్థితి నేపథ్యంలో అసెంబ్లీలో చర్చించినప్పటికీ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోకుండా స్టే ఇవ్వడంతో పాటు ఇప్పటికే పెండింగ్లో ఉన్న రిట్ పిటిషన్ హైకోర్టులో తుది తీర్పు ప్రకటించే వరకు కమిషన్ నివేదికను సస్పెండ్ చేయాలని కోరారు. ఈ మధ్యంతర దరఖాస్తులు ప్రధాన పిటిషన్లతో కలిసి రెగ్యులర్ విధానంలో త్వరలో విచారణకు రానున్నట్లు తెలిసింది. చూడండి, అసెంబ్లీ చర్చకు ముందు అరెస్ట్ వద్ద చర్యలు వద్దన్నారు. అసెంబ్లీలో చర్చించిన తర్వాత కూడా మా అలాంటి మాపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని కేసీఆర్ గారు, మంత్రి మాజీ మంత్రి హరీష్ రావు గారు కోర్టులో మధ్యంతర పిటిషన్ వేశారు. దీని మీద కోర్టు ఏం చెప్తుంది, ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది కూడా ముందు ముందు తెలుస్తుంది. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.